హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో శ్రావణ మాసం స్పెషల్గా పూర్ణం బూరెలు అయితే చేసి చూపించబోతున్నానండి. వరలక్ష్మీదేవికి పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం అనమాట. పూర్ణం బూరెలు అయితే మనం శ్రావణ మాసంలో తరచూ అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకుంటాము. ఈ పూర్ణం బూరెలను చేసుకోవటం చాలా సింపుల్ అండి. మీరు కనుక ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఈ పూర్ణం బూరెలని చాలా రకాలుగా అయితే చూపిస్తారు. నేనైతే పాతకాల పద్ధతిలో అయితే చూపిస్తున్నానండి. బియ్యం పప్పు కలిపి నానబెట్టేసి మిక్సీలో వేసి చూపిస్తారు. అలా కాకుండా నేను పాతకాల పద్ధతిలో మనం అమ్మమ్మల నానమ్మల కాలం నాటిలో ఎలా చేసేవారో అలాగైతే చూపిస్తాను. ఇక్కడ నేను ముందుగా పొట్టు మినపప్పుని ఒక కప్పు అయితే తీసుకుని నానపెట్టుకుంటున్నానండి. అది ఒక మూడు గంటల వరకు నానపెట్టుకోవాలి. అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బియ్యపు రవ్వ తీసుకోవాలండి. సన్నగా బియ్యం రవ్వని ఆడించుకోవాలన్నమాట. మనం ఉప్మా రవ్వ చేసుకుంటాం కదా, దానికంటే చాలా సన్నగా ఉండాలి. అలా అని మరీ మెత్తని పిండి అయితే కలుపుకోకూడదండి. మరీ మెత్తని పిండి కలుపుకున్నా మనకి బూరెలు కొంచెం మెత్తగా సాగుతున్నట్టుగా ఉంటాయి. మనకి బూరెలు క్రిస్పీగా కరకరలాడుతూ ఉండాలి. మనం చల్లారిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉండాలి అంటే కనుక మనం బియ్యం సన్నని రవ్వలాగా ఆడించుకోవాలండి మిల్లు దగ్గర. మనం గోధుమ రవ్వ అయితే ఎలా ఉంటుందో అలా సన్నని రవ్వలాగా మనకి బూరెల పిండి అంటే ఆడిస్తారనమాట మిల్లు దగ్గర. ఇప్పుడు ఈ బియ్యపు రవ్వలో కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని కలిపి ముద్దలాగా పెట్టుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. మనకి పైన తినేటప్పుడు మరీ చప్పగా ఉండకుండా కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే కనుక మనకి బూరెలు పూర్ణం అనేది పలచగా అయిపోతుంది. ఈ పిండిని మనం కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలి. ఒక గంట నానపెట్టుకుంటే మనకి ఈ శనగపప్పు కొంచెం త్వరగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా నానితే సరిపోతుందన్నమాట. ఇలా నానిన తర్వాత మనం ఆ వాటర్ తీసేసి మనం ఒక కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లోకి మనం పచ్చిశనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఈ శనగపప్పులోకి మనం ఏ కప్పుతో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, తక్కువ తీసుకుంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని ఒక టూ త్రీ విజిల్స్ అయితే వేయించుకోవాలండి. మనకి పప్పు మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసుకొని అందులో వాటర్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కనుక ఇలా ఒక స్ట్రైనర్ తీసుకుని ఉడికించుకున్న శనగపప్పు అంతా కూడా స్ట్రైనర్లో వేసేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక కిందకంతా వచ్చేస్తుందండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా మనం శనగపప్పుని వడకట్టుకోవాలి. ఈ వాటర్ ఉంటే కనుక వేస్ట్ చేయకుండా మనం రసం పెట్టుకుంటే అందులో వేసుకుని రసం పెట్టుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. మనం స్ట్రెయిన్ చేసుకున్న శనగపప్పుని మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటర్ అసలు ఏమీ వేయకుండా మనం మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అసలు వాటర్ అనేది వేయకుండా మనం గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి మనం స్పూన్తో తీస్తున్నా కూడా కిందకి జారకుండా చాలా గట్టిగా ఉందన్నమాట. ఇలా ఉంటే మనకి పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. మనం ముందుగా శనగపప్పు ఉడికించుకున్నాం కదండి, అదే కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒకటి పావు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ అసలు ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదనమాట. మనం బెల్లం కరగడం కోసం వాటర్ అయితే వేసుకుంటున్నాము. ఈ బెల్లంలో నేను పావు కప్పుకి తక్కువగానే వేసుకున్నానండి వాటర్ అయితే. ఇప్పుడు మనం బెల్లం కరిగిపోయింది కాబట్టి ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఈ బెల్లాన్ని వడకట్టుకోవాలి. నలకలు కానీ రాళ్ళు కానీ ఉంటే ఈ బెల్లంలో మొత్తం స్ట్రైన్ అయిపోతుంది అనమాట. మీకు అవసరం లేదనుకుంటే అదే పాన్లో మనం పాకం పట్టేసుకోవచ్చండి. ఇప్పుడు మనం బెల్లం కరిగిపోయింది, మనం స్ట్రైన్ చేసేసుకున్నాం కాబట్టి మనం మిక్సీ పట్టుకున్న పచ్చిశనగపప్పుని ఈ బెల్లం వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అని అనుకుంటే కనుక ఈ టైంలో మనం కొంచెం బెల్లం పొడి కానీ పంచదార కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ శనగపప్పు అంతా కూడా ఈ బెల్లం పాకంలో కలిసేటట్టుగా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం లోతుగా ఉన్న దాంట్లో వేసుకుంటే మీకు మీద పడకుండా కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపించడానికి వీలుగా ఉంటుందని ప్యాన్లో అయితే వేసుకున్నానండి. బెల్లము శనగపప్పు కూడా చక్కగా కలిసిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం పూర్ణం బూరెల్లోకి కొంచెం కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొబ్బరి ఒక హాఫ్ చెక్క వరకు వేసుకోవచ్చు అనమాట మనం తీసుకున్న బెల్లానికి శనగపప్పుకిను. ఇక్కడ నేను కొంచెం కొబ్బరి తురుము అయితే వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నానండి. ఇలా కలుపుకోవటం వల్ల మనకి కొంచెం దగ్గర పడుతుందనమాట. కొంచెం దగ్గర పడిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. పూర్ణంలో మనం నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు మనకి నేతి పూర్ణం బూరెలు అయితే ఎలా ఉంటాయో అదేవిధంగా మనకి టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. పూర్ణం కొంచెం గట్టిపడి దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో మనం చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కొంచెం పూర్ణాన్ని చేతితో తీసుకుని మనం ముద్ద అవుతుందో లేదో చూసుకోవాలండి. మనకి ముద్దగా రౌండ్ బాల్ లాగా అయితే మనకి పూర్ణం పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. మనకి ఇది చల్లారిన తర్వాత కూడా ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. శనగపప్పులో మనం అసలు వాటర్ వేయకుండానే మిక్సీ పట్టుకుని పూర్ణాన్ని అయితే రెడీ చేసుకున్నాం కాబట్టి మనకి పూర్ణం అనేది రెడీ అయిపోయిందండి. లేకపోతే టైం ఎక్కువ పడుతుందన్నమాట. ఈ పూర్ణాన్ని పక్కన పెట్టేసుకుందాము, మనకి చల్లారుతుంది. ఇప్పుడు పొట్టు మినపప్పును అయితే మనం నానబెట్టుకున్నాం కదండి. మినపప్పు బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ మినపప్పులో వాటర్ వేసుకుని చేతితో బాగా రబ్ చేస్తూ ఈ విధంగా కడుక్కుంటే మనకి పొట్టు అంతా కూడా చేతిలోకి వచ్చేస్తుంది అనమాట. మీకు పొట్టు మినపప్పు వీలు కాదు, టైం ఎక్కువ పడుతుంది అనుకుంటే కనుక మనం ఇదే ప్లేస్లో మినపగుళ్ళైనా నానబెట్టుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా మనం పొట్టంతా క్లియర్గా కడిగేసుకొని అసలు పొట్టేమీ లేకుండా శుభ్రంగా కడిగేసుకున్నాము. ఇప్పుడు ఈ మినపప్పుని మనం గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. మనం గ్రైండర్లో పప్పు వేసి రుబ్బుకునేటప్పుడు వాటర్ తక్కువగా వేసుకుని పిండిని గట్టిగా రుబ్బుకోవాలండి. మరీ గట్టిగా అంటే గారెల పప్పులాగా కాకుండా మనం ఇడ్లీ పిండి అయితే ఎలా రుబ్బుకుంటామో దానికంటే కొంచెం వాటర్ తక్కువగా వేసుకొని రుబ్బుకోవాలి. చూడండి, నేను పిండి తీసి చేతితో కిందకు వదులుతుంటే ఎంత గట్టిగా ఉందో ఈ విధంగా మనం పిండిని అయితే రుబ్బుకోవాలన్నమాట. ఇలా పిండి రుబ్బుకున్న తర్వాత మనం ఈ పిండి అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్నాం కదండి బియ్యపు రవ్వని, ఆ బియ్యపు పిండిని మనం ఈ మినప్పిండిలో వేసుకుని కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారిగా మొత్తం వేసేసుకున్నా మనకి బియ్యపు రవ్వ ఎక్కువైతే మనకి బూరెలు అనేవి గట్టిగా ఉంటాయండి. మనం బియ్యం రవ్వని కొంచెం తక్కువగా వేసుకుని కలుపుకుంటే మనకి బూరెలు క్రిస్పీగా వస్తాయి, మెత్తగా ఉంటాయన్నమాట. ఎన్ని తిన్నా కూడా తినాలని అనిపిస్తుందండి. ఇలా బియ్య పిండిని కలుపుకున్న తర్వాత మనం ఉప్పు చూసుకుని ఉప్పు సరిపోకపోతే కనుక ఇంకొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బూరెలు మీకు గుల్లగా రావాలి అంటే ఒక టిప్ అయితే చెప్తానండి. మనం బూరెలైనా సరే పునుకులైనా సరే ఇదే పిండితో వేసుకోవచ్చు. మనం కలుపుకున్న పిండిని వాటర్ తీసుకుని ఒక గిన్నెలోకి కొంచెం పిండిని అందులో వేస్తే కనుక మనకి పిండి పైకి తేలిందంటే బూరెలు గుల్లగా వస్తాయి. అదే పిండి వాటర్ అడుగుకి వెళ్ళిపోయిందంటే కనుక బూరెలు అనేవి గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది ఒక టిప్ అని చెప్పొచ్చండి, అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం బిగినర్స్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్ అయితే ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు పిండిని కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు పూర్ణాన్ని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్ షేప్లో మనం పూర్ణాన్ని ఉండలుగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటే మనకు సరిపోతుందండి. మనకు కొంచెం చిన్న సైజు కావాలి అంటే చిన్న సైజులో చుట్టుకోవచ్చు. కొంచెం పెద్ద సైజులో బూరెలు వేసుకోవాలి అంటే కనుక కొంచెం పెద్ద సైజులో మనం పూర్ణాన్ని తీసుకుంటే మనకి బూరెలు పెద్ద సైజులో వస్తాయన్నమాట. ఇలా మనం ఎన్ని బూరెలు వేసుకోవాలో అన్ని పూర్ణాలను ఉండలుగా చేసుకుని ఒక ప్లేట్లో రెడీగా పెట్టేసుకుంటే మనం బూరెలు ఫటాఫట్గా అయితే వేసేయచ్చు అనమాట. చూడండి, ఇలా చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మినప్పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిలో మనం పూర్ణం ఉండలు వేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్ అనమాట. చాలా చక్కగా వేసేయచ్చు. కాకపోతే మనకి లోపల ఉన్న పూర్ణం అనేది బయటికి రాకుండా మినపిండి అంతా కవర్ అయ్యేటట్టుగా వేసుకోవాలి. పూర్ణం అంతటికి కూడా మినపిండి కవర్ అవ్వకుండా పూర్ణం బయటకు వచ్చేస్తే కనుక మొత్తం ఆయిల్ అంతా కూడా లోపల ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుందండి. మనం పూర్ణం అనేది బయటకు కనిపించకుండా పైన మినపిండి అంతా కోట్ కోట్ అయ్యేటట్టుగా మనం బూరెలు అనేవి వేసుకోవాలన్నమాట. చూసారు కదండి, బూరెలు చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. మినప్పిండి కొంచెం గట్టిగా ఉండి మీకు పూర్ణానికి అతుక్కుంటలేదు పిండి అంటే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోండి.
అలా కలుపుకున్నా కూడా మనకి బూరెలు చక్కగా వస్తాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే బూరెలు వేయించుకుని తీసేసిన తర్వాత చూస్తే మనకి మరీ మెత్తగా ఉండి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటే కనుక కొంచెం బియ్యపు రవ్వని వేసుకుని మళ్ళీ కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదన్నమాట. అదే కనుక మనకి బూరెలు గట్టిగా ఉంటే కనుక ఇంకొంచెం మినప్పిండిని యాడ్ చేసుకున్నా కూడా మనం ఈజీగా మెత్తగా క్రిస్పీగా అయితే మనం బూరెలు అయితే వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు పూర్ణం బూరెల్ని ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజకి చక్కగా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో ఈ బూరెలు. మనం కొంచెం పూర్ణం ఎక్కువ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇంట్లో దోసల పిండి ఉన్నా కూడా ఇలా బూరెలు వేసుకోవచ్చు. కానీ దోస పిండితో వేసుకున్న మిక్సీలో బియ్యం పప్పు కలిపి రుబ్బుకున్నా కానీ ఈ టేస్ట్ అయితే రాదండి. మనం బూరెలు ఇలా వండుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. రెండు రోజులైనా కూడా నిలవ ఉంటాయండి. బూరికి మధ్యలో ఇలా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇలా తింటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఈ బూరెలు అయితే అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి. అంత గుల్లగా అంత క్రిస్పీగా అయితే వచ్చాయన్నమాట. మీకు ఈ వీడియోలో చూపించడం కాదు కానండి, రియల్గా తింటే మాత్రం టేస్ట్ అదిరిపోయిందనమాట. శ్రావణ మాసంలో ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని ఈ బూరెలు రెసిపీని అయితే చేసి చూపించానండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.